హలో అండి, one more blog. Today Sunday కదా, నేను సండే కొంచెం లేట్గా లేస్తామన్నమాట. పాప మా ఆయన ఇద్దరు ఇంట్లోనే ఉంటారు కదా, హడావడి ఏముండదు. ఇంక తెచ్చిన తర్వాత మామూలుగా యాజ్ యూజువల్ మార్నింగ్ వర్క్స్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ యాంగిల్లో పెడితే ఎలా ఉంటుందా అని చూస్తున్నాను, కెమెరా బాగాలేదని చెప్పి మార్చాను. మా ఇంట్లో సండే వస్తే కామన్గా ఉప్మా జరుగుద్దండి. దాంతోపాటు పీనట్స్ కూడా వేపేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టంగా పీనట్స్ తింటారు. నేను ఎంత తెస్తే అంత పీనట్స్ కూడా అయిపోతాయి ఒక్క రోజులో. వేపేస్తాను అనమాట. ఒక రోజు అంటే ఒక రోజులో తినేయము, జస్ట్ వేపేసి పెడితే ఒక 20 డేస్లో అలా అయిపోతాయి. నేను 2-3 కేజీస్ తీసుకుంటా, 1 మంత్కి సరిపడా అయిపోతాయి. ఎవరికైనా ఉప్మాలో సేమియా ఉప్మా ఇష్టం ఉంటుంది, లేదా రవ్వ ఉప్మా ఇష్టం ఉంటుంది. మా ఇంట్లో అయితే వెరైటీగా సేమియా ఉప్మా చేసుకుంటాం అనమాట. గీతో చేస్తా, ఆయిల్ వేయకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పోస్తూ కలిపితే బాగుంటుంది. అండ్ కొంచెం మంది కొంచెం గట్టిగా చేసుకుంటారు, కొంచెం మంది కొంచెం పలుచగా చేసుకుంటారు. నాకేంటంటే అటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నట్టు చేస్తే ఇష్టం అనమాట. అంటే మరీ గట్టిగా ఉన్న ఇష్టం ఉండదు, మరీ పల్చగా ఉన్న ఇష్టం ఉండదు. దానికోసం అయితే నేను ఇలా చేస్తా. అదే నార్మల్ డేస్లో అయితే వాళ్ళ ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంక నేను పని చేసుకొని తినేటప్పటికి అది చల్లగా అయిపోయి గట్టిగా అయిపోయి ఉప్మా అస్సలు తినబుద్ధి అవ్వదు. సండే అయితే అందరం కలిసి తింటాం కాబట్టి ఇంకా నేనైతే సండే ఒక్కరోజు మాత్రమే ఉప్మా చేస్తా. మిగతా రోజులైతే అస్సలకి చేయను, చేసినా తినరు కూడా. ఈ ఒక్కరోజు తినడానికి చాలా కష్టపడి తింటారు మా ఇంట్లో. అసలు చూడండి, ఇప్పుడు పట్టుకెళ్ళి ఇస్తాగా ఎక్స్ప్రెషన్ చూడండి, మీకే అర్థమైపోతుంది. అంత ఇష్టం ఉండదన్నమాట ఉప్మా అంటే. కానీ నాకెందుకు ఉప్మా అంటే చాలా ఇష్టం. ఉప్మా గురించి పెద్ద పెద్ద స్టోరీలే రాయొచ్చు నన్ను అడిగితే. చాలా బాగుంటుంది తెల్ల రవ్వ ఉప్మా, రెడ్ రవ్వది తెలియదు కానీ. ఇది చూడండి, నన్ను తీకు వీడియోలో ఉప్మా అని చెప్పేసి ఫేస్ అంత నీరసంగా ఉందన్నమాట. అదే ఇష్టమైనది బాగుంటుంది. మా పాప అయితే ఇక్కడ అలిగి కూర్చుంది, బజ్జీలు కావాలంది. అవి కొనకుండా నేనైతే ఇది చేశానని. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత చాయ్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి కదా, లేకపోతే ఇంకా అస్సలు కంటే అస్సలకి ఎనర్జీ ఉండదు. నేనైతే మామూలుగానే పెట్టేసుకుంటా చాయ్, పెద్ద వెరైటీగా ఏం పెట్టను. టీ పొడి షుగర్ అంతే, దానికి మించి ఏమి ఉండదు. సండే మార్నింగ్ ఇలా ప్రశాంతంగా గడుస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా అసలుకి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే ఏ హడావడి లేకుండా ఉంటుంది. కానీ నాకు సండే అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే రోజంతా పని ఉంటుంది. ఈరోజు చూడండి, నేను పొద్దున నుంచి సాయంత్రం వరకు చేసిన పనులే పెట్టాను అనమాట, ఇంకేం లేదు. దాంట్లో కూడా ఇంకా కొన్ని తీసేసాను, మరీ ఇన్ని పనులా ఒకరోజు చేసినవి కాదనుకుంటారేమో అని చెప్పేసి. కాబట్టి ఇన్ని పనులు చేయడానికి బలం ఉండాలంటే నాకైతే కంపల్సరీ టీ కావాలి. టీ లేకపోతే అస్సలకి పని అవ్వదన్నమాట. జనరల్గా హస్బెండ్స్ ఎలా ఉంటారంటే వైఫ్ని షాపింగ్కి తీసుకెళ్తే ఎక్కువ టైం తీసుకుంటారు, వీళ్ళతో అవ్వదని వాళ్ళే వెళ్ళి తెస్తారు. కానీ మా ఇంట్లో మాత్రం అంతా ఉల్టా. నేను వచ్చేంత వరకు ఎంతసేపు అయినా వెయిట్ చేస్తారు కానీ ఒక్కళ్ళు మాత్రం వెళ్ళరనమాట. కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని వెళ్ళాం షాప్కి. ఇలా వీడియో తీస్తుంటే మా హస్బెండ్ వెనకాల నుంచి అంటున్నారు అనమాట, తీ తీ వాళ్ళకి నచ్చకంటే తీతే శుభ్రంగా నిన్ను చితక బాధేస్తారని చెప్తున్నారు. ఇంకా కొంచెం అయితే డ్రై ఫ్రూట్స్ తీసేసుకొని తర్వాత ఫిష్ తీసుకుందామని వచ్చాం. బాబోయ్ ఇక్కడ అస్సలకి ఖాళీ లేదు ఫిష్ దగ్గర. మేము వచ్చేటప్పటికి 11 అలా అయిపోయింది. ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ పని అవ్వదని వేరే చోటుకి వెళ్ళాము. మా హస్బెండ్ చేపలు కొంటుంటే నేను మా పాప ఫుల్గా చేపలు చూస్తుంది. మా పాప అయితే చాలా ఎగ్జైట్ అయిపోతుంది ఇంకా చేపలు చూసి. అదేంటంటే నేను వీడియో తీయలేదు, చేప ఒకటి పైకి జంప్ చేసిందనమాట. ఆక్సిజన్ పెట్టి ఉంచుతారు కదా, బతికే ఉంటాయి. మా అమ్మమ్మ అంటుందంట, చెప్తుంది. ఇంక ఇంటికైతే ఫిష్ తెచ్చుకొని ఏం చేయను అని అడిగితే ఫిష్ బిర్యానీ చెయ్యు అని చెప్పేసి అని అన్నారు. నేను ఒక్కసారి ట్రై చేశాను, తర్వాత నుంచి చేస్తుంటే ఇది చాలా బాగా వస్తుంది అనమాట. ఇంక అందుకే ఎప్పుడు నేను తెచ్చుకున్నా కొన్ని ముక్కలు పక్కకు పెట్టుకొని అవి పులుసు పెట్టుకొని ఇంకొన్ని ముక్కలు వచ్చేసి ఫిష్ బిర్యానీ చేసుకుంటున్నాం. ఒక రోజు అది, ఒక రోజు ఇది అన్నట్టు, 2 రోజులు ఒకటి తినరు. దాంతో మేము ఏంటంటే ఒక్క పూట మాత్రమే తింటాం ఫిష్, సాయంత్రం తినమన్నమాట. ఏదైనా అంతే, నాన్ వెజ్ మ్యాక్సిమం ఒక పూటే తింటాం, రెండో పూట తినం. ఇంక నేనైతే ఇక్కడ ఫిష్ బిర్యానీ చేసేసిన. ప్రాసెస్ చూస్తూ ఉండండి, నేను మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే ప్రాసెస్ ఆల్రెడీ చాలామందికి తెలిసి ఉంటుంది, అంత పెద్దది ఏం కాదు. నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తా. ఇస్మే ఫుడ్స్ ఉంటుంది కదా, అందులో చూసే నేర్చుకున్నా. పెళ్ళైన కొత్తలో అయితే నాకు అస్సలకి వంటలు వచ్చేవే కాదు, చాలా అంటే చాలా తక్కువ. మా హస్బెండ్ అయితే భయపడిపోయేవారు నా వంటలకి. ఏం తెచ్చినా సరే ఉప్పు మాత్రం వేసేదాన్ని, చాలా ఎక్కువ ఉప్పు వేసేసేదాన్ని. అందరూ చెప్పేవారు నాతో, ఉప్పు తక్కువైనా తీయచ్చు కానీ ఉప్పు ఎక్కువైతే అస్సలకి తీయలేము, ఉప్పు తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, నువ్వు అంతంత ఉప్పు వేసేస్తున్నావు బీపీలు వచ్చేస్తాయి అని చెప్పేవారు. కారం మసాలాలు కూడా చాలా వేసేసేదాన్ని. నాకు మ్యారేజే 6 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఒక 2 ఇయర్స్ నుంచి ఏమో చాలా బాగా వండుతున్నాను. అంతకు ముందుకైతే అస్సలకి వచ్చేదే కాదనమాట. బిర్యానీస్ కూడా నేను భయపడేదాన్ని ఫస్ట్లో బిర్యానీస్ చేయడానికి. వామ్మో చాలా పెద్ద పనేమో, అంత బిర్యానీస్ మనకు వండడం వస్తుందా అని చెప్పేసి అని అనుకున్నా. ఏం లే, ఫస్ట్లో చేస్తే బాగానే వచ్చింది. నేను ఫస్ట్ ట్రై చేసిన బిర్యానీ అయితే చికెన్ దమ్ బిర్యానీ చేసా, మంచిగానే వచ్చింది. తర్వాత చికెన్ పులావ్, మటన్ పులావ్ చేసా, బాగానే వచ్చింది. ఫిష్ బిర్యానీ అయితే ఇదే second time or third time అనుకుంటా. నేను ఇప్పటివరకు ట్రై చేయలేదు, ఎందుకంటే ఫిష్ కొంచెం ఎలా ఉంటుందంటే డెలికేటెడ్గా మెత్తగా ఉంటుంది కదా, విరిగిపోద్దేమో, ముళ్ళులంతా రైస్ అంతా స్ప్రెడ్ అయిపోద్దేమో అనే ఇదిలో ఉండేదాన్ని అనమాట. లేదు ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఎప్పుడు చికెనో మటనో కానీ ఫిష్ పులుసు తిని బోర్ కొట్టేసింది నాకైతే. తిని ఇంకెప్పుడు ఫిష్ తెచ్చుకున్న పులుసేనా అనిపిస్తుంది. బిర్యానీ అయితే మనకి బోర్ కొట్టదు కదా, ఎన్ని వందలు వేల సార్లు తిన్నా. ఇంకా అందుకైతే దీన్ని కూడా బిర్యానీ కింద మార్చేసుకొని ఫేవరెట్ చేసేసుకున్నాను అనమాట. ఇదేంటో తెలియదు కానీ చాలా అంటే చాలా మంచిగా కుదురుతుంది. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా దట్టు ఫిష్తో చికెన్ కన్నా మంచిగా కుదురుతుంది. ఇంతకుముందు చికెన్ బిర్యానీ తినేదాన్ని, ఇప్పుడైతే మంచిగా ఫిష్ బిర్యానీ కూడా తింటున్నాను అనమాట. ఇదే ఎక్కువ చేసుకుంటూ ఉంటున్నాను.
నేను వచ్చేసి అల్యూమినియం గిన్నెలు అవాయిడ్ చేయాలి అని అనుకుంటున్నా, కానీ కొనేంత బడ్జెట్ అయితే నా దగ్గర లేదు. దానివల్ల నా దగ్గర ఉన్న గిన్నెలే అలా వాడుతున్నా. కొంచెం కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి. అల్యూమినియం గిన్నెలు అస్సలకి తినకూడదంట. కానీ నాకు ఒక డౌట్ అండి, ఇట్లా మనం అల్యూమినియం కదా స్టీల్లో వాడితే కింద అడుగు అంటుకుపోద్దేమో కదా, బిర్యానీ చేస్తే దమ్ పెడితే అంత హీట్ని ఆపగలవా అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా ఫిష్ మ్యాగ్నేట్ చేసేస్తున్నా. మనం అది ఫస్ట్ గ్రేవీలో ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాని మీద వేయాలి ఫిష్. తర్వాత వచ్చేసి రైస్ అలా బాయిల్ అయిన తర్వాత రైస్ కూడా 50% నుంచి వేసేస్తూ ఉంటాను. నేనేమి కొలత వేసుకొని ఇలా ఉండాలి అని ఏమనుకోను. సగం ఉడికిందన్న దగ్గర నుంచి నేను అలా స్టవ్ ఆన్లో ఉంచే పైన లేయర్స్ వేస్తూ ఉంటా, బాగానే వస్తుంది. మనం దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ నేను దీని ప్రాసెస్ ఏం పెద్ద చెప్పట్లేదు, ఎందుకంటే బిర్యానీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మ్యాక్సిమం అందరూ చేస్తుంటారు. సపరేట్గా మనం అంత ఇంట్రడక్షన్ ఇచ్చి చెప్పాల్సింది ఏం లేదని నాకు అనిపించింది అనమాట. అండ్ చూస్తే కూడా తెలిసిపోతుంది కదా, మీతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడేస్తున్నా గడగడగడమని. ఇలా వేసేసుకుంటాను నేనైతే. ఇంకా ఇంత పని చేసాక కిచెన్ ఏ రేంజ్లో ఉంటుందో మీరే ఊహించుకోండి. మా ఇంట్లో అయితే నాకు హెల్ప్ చేయడానికి ఎవ్వరు లేరనమాట. వంట చేయడం అయితే ఎవ్వరికీ రాదు. నేను లేట్గా మార్కెట్కి వెళ్ళడం వల్ల ఏమో మా పాపకి పాపం ఫుల్ ఆకలేస్తుందంట. నా చుట్టూ తిరుగుతూ ఉంది, మమ్మీ ఆకలేస్తుంది ఇంకెప్పుడు రెడీ చేస్తావని. ఆల్మోస్ట్ 2 అయిపోయింది ఈరోజు లంచ్ చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే సండేనే నేను కొంచెం లేట్ చేసా, అవి ఇంకా లేట్ అయినాయి. అండ్ బట్టలు కూడా వాష్ చేసుకున్నా, అవి డ్రై చేసుకుంటలేకే నాకు 1 అవర్ పట్టేసింది. ఇంక నేను అదైతే చూపించలేదన్నమాట. పైన ఇలా కొరియాండర్తో గార్నిష్ చేసేసుకొని దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. పుదీనా అండ్ కొత్తిమీర ఇవే ఫ్లేవర్ని ఎక్కువ ఇస్తాయి అనిపిస్తుంది నాకైతే. పుదీనా అయితే అస్సలకి ఇష్టం ఉండేది కాదు, కానీ బిర్యానీలో వేస్తే మాత్రం చాలా ఇష్టం. అండ్ దీనికి మెయిన్ టెక్నిక్ ఏంటంటే ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది పైనుంచి వేసామంటే ఎంత మంచి ఫ్లేవర్, ఎంత మంచి అరోమా వస్తుంది అంటే దమ్ అయ్యేటప్పుడు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది అంతే. అదే మ్యాజిక్ అనమాట. అది వేయకుండా కూడా చేసి చూసాను, అంత టేస్ట్ రాలేదు. కానీ ఆయిల్ వేసిన తర్వాత మంచిగా అయితే టేస్ట్ అయితే అనిపించింది నాకైతే. ఇంకా అలా ఒక 20 మినిట్స్ ఉంచుకున్నా నేను, చాలా సిమ్లో పెట్టి మొత్తం ఫుల్గా భలే దమ్ అయిందండి. మీకైతే నా దగ్గర ఉంటే ప్లేట్ పట్టుకొని వస్తే తెలుసా, అంత బాగా వచ్చింది స్మెల్ అయితే ఓపెన్ చేయగానే. చూడండి రైస్, ఇవి బిర్యానీ రైస్ కాదు, మామూలు మేము ఇంట్లో తినే రైసే. ఇవే ఎంత బాగా కుక్ అయ్యి ఎంత బాగా దమ్ అయినాయో చూడండి. చేపలు అయితే ఎంత బాగా వచ్చినాయో. నేను బ్రేక్ అయిపోతాయి అనుకున్నాను కానీ అసలు ఎక్కడా బ్రేక్ అవ్వలేదన్నమాట. ఇంకైతే మేము తినేసి నెక్స్ట్ నేను ఏం చేసా అంటే కొంచెం ఇంట్లోకి డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాను కదా మార్నింగ్ వెళ్ళి, మార్నింగ్ నానబెట్టిద్దామని అందులో కొన్ని కొన్ని తీసి నేనైతే డ్రై ఫ్రూట్ పౌడర్ చేస్తాను అనమాట పాల్లోకి. ఇంకా అయితే సాంబార్ పౌడర్, ఇంకా ధనియాల పొడి, పొడులు చేసేసుకున్నా. రేపటి నుంచి మా పాపని స్కూల్కి పంపిద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా బిజీ బిజీ అయిపోతామని చెప్పేసి చేసేసుకుంటున్నా. ఇంత చేశాక ఇంక గ్యాస్ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి. ఇదంతా కడిగేటప్పుడు నాకు 4 అలా అయ్యింది. ఇంకా స్నానం చేసి కొంచెం సూప్ పెట్టుకొని అందాల రాక్షసి సినిమా చూస్తున్నా అనమాట మంచిగా. ఎందుకంటే సినిమా థియేటర్లో రిలీజ్ అవుతుంది కదా, నేనైతే ఇంకా టీవీలో పెట్టుకునే చూస్తున్నా ఎలాగో వస్తుంది కదా అని. ఇంకా కొన్ని డ్రెస్సులు కొత్తవి తీసుకున్నవి అయితే ఉన్నాయి. ఇంకా అవైతే సైజ్ చేసుకుందాం అనుకున్నా. నాకైతే మిషన్ ఉంది కానీ కుట్టడం రాదు, ఓన్లీ సైజ్ చేసుకుంటా. నైట్ అయితే ఇంక ఇడ్లీ వేసేసి పీనట్ చట్నీతో కంప్లీట్ చేసా. ఓకే, బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.